అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్ సర్వేశ్వరుడ, శిల్వధారి, సౌజన్యాతిరేక, సర్వశరీరులకు ఆధారమా, పరిశుద్ధుడ, పరిపూర్ణుడ, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మాకు బోధిస్తూ, మా యొక్క నడవడికను సరిచేస్తూ, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నీ యొక్క జ్ఞానమందు, నీ యొక్క మార్గములో మమ్మల్ని స్థిరపరుస్తూ నడిపిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మమ్మల్ని మా రక్షకుడు, విమోచకుడు, నజరేయుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర సాగిలపడి నమస్కరించి గడగడలాడును. ఈ లోకల దేవతలన్నీ యావే ముందర సాగిలపడి నమస్కరించి గడగడలాడును. వంగని ప్రతి మోకాలు, వంగని ప్రతి మోకాలు మెస్సయ్య ఎదుట వంగిపోవును, యెషువ ఎదుట వంగిపోవును. యెషువ రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యెషువ రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన ఎలోహిం, రవి కోటి తేజుడు రమ్యమైన యెషువ రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు. ద్వితీయోపదేశకాండం మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అదోనై వారి పనిలో మందిర సేవ చేయుటకు ప్రావీణ్యత కలిగిన వారి సంఖ్య లెక్క 288 మంది.
వీరిలో భేదము లేకుండా, అంటే చిన్న పెద్ద ముస్క ముత్తుక హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేటట్లుగా చీట్లు వేశారు. ఆ చీట్లలో మొదటగా మందిర సేవ పనిని ఆరంభించవలసిన మొదటి వ్యక్తి ఆసాపు కుమారుడైన యోసేపు. ఆ తర్వాత గెదల్యా, ఆ తర్వాత జక్కూరు, ఆ తర్వాత ఇజ్రా, నెతన్యా, బక్కీయాహు, యెషర్యల, యోషయా, మత్తన్యా, షిమ్మి, అజరేలు, హషబ్యా, షుబాయేలు, మత్తిత్యా, యెరోమోతు, హనన్యా, మోష్బే కాషా, హనాని, మల్లోతి, ఎలియాత్యా, హోతీరు, గిదల్తి, మహజీయోతు, రొమమ్తియేజరు. ఈ విధముగా వారి యొక్క వంశావళి ప్రకారం వారి కుమారులు, అంటే ప్రతి ఒక్కరికి కూడా 12 మంది ఉన్నారు. వీరికి వెనక ఒక్కొక్క 24 మంది వెనక 12 మంది, 12 మంది, 12 మంది అలా వారి కుమారులు సేవ చేసే వారిగా ఉన్నారు.